సో ఇప్పుడే మనం ఏపీలో మనం చూసుకున్నట్లయితే సీనియర్ ఐఏఎస్ల బదిలీలు అయితే అవడం జరిగిందనమాట. సీనియర్ ఐఏఎస్లకు సంబంధించి బదిలీలు అయితే అయినాయి. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. పర్యాటకాభివృద్ధి కార్పొరేషన్ ఎండి, టూరిజం సీఈఓగా కన్నబాబును పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్గా నియమించింది. అక్కడ ఉన్న బూడిది రాజశేఖర్ను సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ అయితే చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ను పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగించింది. మత్స్యశాఖ కమిషనర్గా ఏ సూర్యకుమారి ఉంటే కె హర్షవర్ధన్కు మైనార్టీ సంక్షేమ శాఖ అదనపు బాధ్యతలు అయితే ఇచ్చారు. సెర్ఫ్ సీఈఓగా మురళీధర్ రెడ్డికి అదనపు బాధ్యతలు, సీసీఎల్ఏ కార్యదర్శిగా వెంకటరమణారెడ్డికి అదనపు బాధ్యతలు ప్రభుత్వం అయితే అప్పగించింది. సో ఈ విధంగా వీరందరికీ కూడా పలు కీలక బదిలీలు అయితే జరిగినాయి అన్నమాట ఆంధ్రప్రదేశ్లోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.